ఇప్పుడైతే మనము బోటింగ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అన్నమాట. ఇక్కడ గుర్రం స్వారీ కూడా ఉందండి, ఒకసారి చూడండి. ఇక్కడైతే పిల్లోడు వచ్చాడనమాట పరిగెత్తు, దాన్ని తాకుదామని ఏమో, ఆయన అయితే టక్కని చూసేసరికి వెనక్కి అయితే వెళ్ళిపోయారు. వచ్చేయండి మాతో పాటు మీరు కూడా, మేము బోటింగ్ ఎలా చేస్తామో ఒకసారి చూడండి. ఇక్కడైతే శిల్పారామం అని బోర్డు ఉంది కదా, ఈ పక్క ఆ పక్క ఏనుగులు అయితే ఉన్నాయి. ఇక్కడ నిలబడుకొని అయితే ఫొటోస్ అయితే తీసుకోవచ్చంట. చాలా బాగా వచ్చాయి కూడా. ఇప్పుడైతే బోటింగ్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఆల్రెడీ ఉన్నారు, ఇద్దరు ముగ్గురు ఉన్నారు బోటింగ్ ఎక్కడానికి. ఇక్కడైతే వస్తున్నారు బోటింగ్ చేస్తూ. ఇక్కడ బాతులాగా ఉంది కదండి, దాంట్లో అయితే ఇద్దరే వెళ్ళొచ్చు. మీకైతే మా పిల్లలంతా చూస్తూ ఉన్నారు, వెళ్దాం ఎప్పుడు వెళ్దాం అనేసి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ బోట్లో అయితే సిక్స్ మెంబర్స్ సెవెన్ మెంబర్స్ దాకా అయితే కూర్చోవచ్చు అంట. మేమైతే ఫైవ్ మెంబర్స్ ఉన్నాం కాబట్టి మేము పెద్ద బోటింగ్ తీసుకుందాం అనుకుంటున్నాము. ఇక్కడ ఉండే వాటర్ కూడా మార్చరంట అండి. అంటే వాటర్ ఫుల్గా ఉన్నా కూడా ఆవిరైపోతాయి కదా ఎండకి, మళ్ళీ వాటర్ అయితే పడతారంట దానికి ఫుల్గా. వాటర్ కూడా గ్రీన్ కలర్లో ఉంది. మీకు చూస్తున్నారు కనిపిస్తున్నాయా అండి? చేపలు ఉన్నాయి ఇక్కడ, చాలా చేపలు ఉన్నాయి. మా పిల్లోళ్ళు అయితే ఇంకా అవే చూస్తూ ఉండిపోయారనమాట. చేపలు కింద పాములు కూడా రెండు ఉన్నాయి అన్నమాట. పిల్లలు అయితే చూస్తున్నారు కదా అనేసి మేము కూడా కాసేపు అలా ఉంటూ వీడియోస్ అయితే తీసుకుంటున్నాము. ఆల్రెడీ ఎవరో ఎక్కుతున్నారు చూడండి బాతు. ఈ బాతులో అయితే ఇద్దరే వెళ్ళొచ్చు అంట, అటు పక్క ఒకరు ఇటు పక్క ఒకరు కూర్చొని వెళ్ళొచ్చు. కాకపోతే మనం సైకిల్కి స్టీరింగ్ ఎలా ఉంటుందండి అదిలాగా తొక్కాలన్నమాట. తొక్కితేనే అది ఫాస్ట్గా వెళ్తూ ఉంటుంది. మనతో పాటు స్టీరింగ్ అవి తిప్పడానికి ఒక అతను అయితే వస్తారనమాట బోట్లో. అంటే మనం బండి ఎలా తిప్పుతామో స్టీరింగ్ అలా తిప్పుతూ ఉంటే సర్కిల్ ఏదైనా ఉంటే అది తిరుగుతుందన్నమాట. చూస్తుండగానే బాతులు కూడా వచ్చాయి. మా పిల్లలు అయితే చాలా హ్యాపీగా చూస్తూ ఉన్నారు, మమ్మీ బాతులు చేపలు అనేసి. ఇకైతే చాలా బాగున్నాయి కదండి. ఇక్కడున్న చేపలు అయితే ఆ బాతులు వచ్చేసరికి లోపలికైతే వెళ్ళిపోతున్నాయి అన్నమాట. తినడానికి కూడా వీలైతే లేదేమో వీటికి. కొద్దిసేపు సరదాగా అయితే ఉండింది మాకు పిల్లోళ్ళకి. ఇంకైతే వీటిని చూస్తూ ఉండిపోయారు కాసేపు. చూడండి మీరు కూడా, చేపలు అయితే చాలా ఉన్నాయండి. మీకు కనిపిస్తున్నాయా? చాలా చేపలు ఉన్నాయి. అక్కడికి బోటింగ్ ఎక్కే వాళ్ళు కూడా వచ్చి ఏదేదో మేతలు అయితే వేస్తున్నారు వీటికి. ఇక్కడైతే పాములు కూడా ఉన్నాయండి. ఇక్కడ వెళ్తుంది కదా బాతు, అక్కడైతే రెండు పాములు ఉన్నాయి. ఉంటాయి నీళ్ళ పాములు అనేసి అన్నారు మా ఆయన. ఇకైతే వచ్చి కొద్దిసేపు అక్కడికి వెళ్ళి పరిశీలి చేసి వచ్చిన తర్వాత మళ్ళీ బోటింగ్ టికెట్స్ అయితే తీసుకున్నాము. ఇకైతే వచ్చేయండి, మేమైతే ఎలా బోటింగ్ అయితే చేస్తామో చూడండి. మా పాప అయితే తీస్తుందనమాట వెనకాల వీడియోస్.
అయితే బోటింగ్ అయితే ఎక్కేస్తున్నాం అనమాట. ఎక్కేసాము, అందరికీ హాయ్ చెప్తున్నాము. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ చాలాసార్లు ఎక్కాం కానీ కానీ పిల్లలతో మా ఫ్యామిలీతో ఇదే ఫస్ట్ టైం అనమాట నేను బోటింగ్ ఎక్కడము. అంతకుముందు పిల్లలతో అయితే ఒకసారి ఎక్కాను వేరే పిల్లలతో. అయితే చూడండి వాటర్ ఎలా ఉందో, గ్రీన్ కలర్లో ఉంది వాటరు. స్మెల్ ఏం రావట్లేదు కానీ బాగానే ఉంది, పిల్లలకి సరదాగా ఉంటుందన్నమాట కాసేపు. ఇంకైతే మా పిల్లలు స్టీరింగ్ మీద అయితే తొక్కుతున్నారనమాట. స్లోగా తొక్కాలండి, మళ్ళీ ఫాస్ట్గా తొక్కామనుకోండి కాళ్ళు అయితే నొప్పులు వచ్చేస్తాయి అనమాట. స్లోగా తొక్కుంటూ సరదాగా మాట్లాడుకుంటూ వెళ్ళాం మేమైతే. ఇక్కడ చూడండి మా అబ్బోడు ఏం చేస్తున్నాడో, ఫాస్ట్గా అయితే వెళ్ళిపోదాం డాడీ అనేసి చేతులతో అయితే తిప్పుతున్నాడు. నీకు కాళ్ళు నొప్పులు వస్తాయినా నేనైతే తిప్పుతానంటే ఒప్పుకోలేదన్నమాట, నేనే తిప్పుతాను అనేసి తిప్పుతున్నాడు. మార్నింగ్ కొద్దిసేపు సరదాగా పిల్లోళ్ళకి. ఇక్కడ కనిపిస్తున్నారా అండి మీకు ఒక వ్యక్తి చేపలు పడుతున్నట్టు బొమ్మ అయితే అలా పెట్టున్నారనమాట. వల కూడా ఉన్నింది ఆయన చేతిలో, ఇప్పుడైతే లేదు. ఇక అయితే స్లోగా అయితే తొక్కుతూ స్లోగా అయితే వెళ్తూ చూస్తూ వెళ్ళామన్నమాట. మనము ఈ బోటింగ్ చేయడానికి టికెట్స్ అయితే ఒక్కొక్కరికి ఫిఫ్టీ అండి, పెద్దోళ్ళకైనా ఫిఫ్టీ అంట, పిల్లోళ్ళకి కూడా ఫిఫ్టీ అనమాట. ఇకైతే వచ్చేసామన్నమాట దగ్గరికి.
ఇకైతే మా బోటింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకొద్దిగానే ఉంది, మనం ఎక్కడ స్టార్ట్ అయ్యామో అక్కడికైతే వెళ్ళిపోతాము. ఇకైతే మా బబ్లు అయితే తొక్కలేదు, నేనే తొక్కాను అనమాట కాసేపు. ఇకైతే చూసేయండి. ఇకైతే ఇక్కడ కూర్చొని ఉన్న ఆయన మా ఆయనకంటే తెలుసు అనమాట, అందుకే ఆయనతో మాట్లాడుతున్నాడు ఎక్కువ లోతు ఉంటుందా లేదా అని. ఆయన అయితే చెప్పారు ఒక ఐదు ఆరు అడుగులు ఉంటుందంట, ఎక్కువ లోతు కూడా ఉండదు అనేసి చెప్తూ మాట్లాడుతున్నారనమాట. చాలా బాగుందండి ఈవినింగ్ టైంలో ఇలా వాటర్లో వెళ్తూ ఉంటే. ఓకే అండి, ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.